అందరికీ నమస్కారం అండి. మనం సామాన్యంగా గుడికి వెళ్తూ ఉంటాము. కొంతమంది రోజు వెళ్తుంటారు, కొంతమంది అప్పుడప్పుడు ప్రత్యేకమైన సందర్భాల్లో వెళ్తూ ఉంటారు. వెళ్ళిన ప్రతిసారి మనము గుళ్ళో కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. మనము దేవాలయంలో కొబ్బరికాయ ఎందుకు కొడతామన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. మనము దేవతలను పూజించే సమయంలో, యజ్ఞయాగాదులు చేసే సమయంలో, దేవాలయాలకు వెళ్ళినప్పుడు, పండగలు అలాంటి సందర్భంలో కొబ్బరికాయను తప్పకుండా కొడుతూ ఉంటాము. కొబ్బరికాయ పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే మనం కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనము మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపల ఉన్న తెల్లని కొబ్బరిలా మన మనసు స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలను ఉంచమని దేవుని ప్రార్థిస్తున్నట్లు అర్థము. అలాగే మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు గుడిలో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాము. ప్రదక్షిణ అనే పదంలో ప్రా అంటే పాపాలకు నాశనము, దా అనగా కోరికలు తీర్చమని, క్షీ అనగా అజ్ఞానము, పారద్రోలి ఆత్మజ్ఞానము ఇమ్మని. గుడిలో భగవంతుని చుట్టూ తిరిగే ప్రదక్షిణలో ఇంత అర్థం ఉంది. పూర్వం వినాయకుడు పార్వతీ పరమేశ్వర్ల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలాన్ని పొందాడు. అందువలన భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణ అవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నాను అని దేవాలయంలో ప్రదక్షిణ చేయటానికి అర్థము. మనము దేవాలయానికి ఏ సమయంలో ఎప్పుడు వెళ్తే ఎలా పుణ్యం వస్తుందనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఉదయాన్నే శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయానికి, సాయంత్రము పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళటం మంచిది. శ్రీ మహావిష్ణువు స్థితికారుడు కాబట్టి ఆయన మన జీవన పోరాటంలో రోజూ వచ్చే సమస్యలను తొలగిస్తాడు. మన బుద్ధి ద్వారా ఆపదలను తొలగించి మనము సుఖంగా ఉండేలా చూస్తాడు. పరమేశ్వరుడు లయకారుడు కాబట్టి రోజు పూర్తవుతున్న సమయంలో శివుడిని దర్శించినట్లయితే రెట్టింపు ఫలాన్ని అందిస్తాడు. మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు తొందరపడకుండా ప్రశాంతంగా నెమ్మదిగా భగవంతుని దర్శనం చేసుకోవాలి. గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేసి వెళ్ళాలా అని అందరూ సందేహపడుతూ ఉంటారు. గుడికి మనం తలస్నానం చేసి వెళితే శరీరం మొత్తము శుచిగా ఉంచుకొని దర్శనం చేసుకున్నట్లు అవుతుంది. నిత్యకృత్యాలతో మన మనసు ఎప్పుడూ అనేక విధాలుగా కామ క్రోధ మదాలతో నిండి ఉంటుంది. మనసుని పవిత్రంగా పరిశుద్ధంగా చేసుకొని వెళ్తే ఆధ్యాత్మిక శక్తి మనకు ఉండదు. కనుక కనీసము శరీరాన్ని శుభ్రపరచుకొని దేవుడిని దర్శించుకోవాలి. గుడికి వెళ్ళినప్పుడు శటగోపనం తప్పనిసరిగా తీసుకోవాలా అని కొంతమంది అనుకుంటారు. దేవాలయంలో దర్శనమైన తర్వాత తప్పనిసరిగా తీర్థము శటగోప్యము తీసుకోవాలి. శటగోప్యము అంటే అత్యంత రహస్యము. అది పూజారికి కూడా వినిపించనంతగా మన కోరికను కోరుకోవాలి. అంటే మన కోరిక శటగోపము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, మోహము వంటి వాటికి ఇక నుంచి దూరంగా ఉంటామని తలస్తూ తలవంచి తీసుకోవటము అని మరో అర్థము.
షడగోప్యాన్ని రాగి, కంచు, ఇత్తడితో తయారు చేస్తారు. పైన విష్ణుపాదాలు ఉంటాయి. షడగోప్యాన్ని తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్తు దాని సహజత్వం ప్రకారము శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్తు బయటికి వెళ్తుంది. అందువలన మన శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. మనము కొన్ని దేవాలయాలకు వెళ్ళినప్పుడు తలనీలాలు తప్పనిసరిగా సమర్పిస్తూ ఉంటాము. దీనికి కారణం ఏంటంటే బ్రతుకు జీవన పోరాటంలో మనం ఎన్నో అబద్ధాలు, మోసాలు చేస్తూ ఉంటాము. మానవుడు చేసే అన్ని పాపాల ఫలితము వెంట్రుకలను చేరుతుంది. అందుకే పాపాలకు నిలయమైన వెంట్రుకలను స్వామికి సమర్పించి, స్వామి ఇంతవరకు నేను చేస్తున్న పాపాలను వదిలేస్తున్నాను, ఇకపై మంచిగా ధర్మంగా ఉంటానని చెప్పడమే తలనీలాలు ఇవ్వడము. దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవాలయము వెనుక భాగాన్ని తాకకూడదు అంటారు. దేవాలయము వెనుక భాగాన్ని తాకకూడదు. చాలామంది ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని అద్ది నమస్కరిస్తూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. ఎందుకంటే దేవాలయము వెనుక భాగంలో రాక్షసులు ఉంటారు. దేవాలయంలో మనం ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఆలయానికి గజం దూరం నుంచి ప్రదక్షిణ చేయాలి. అలాగే ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు ఇంటి నుంచి వెలువడ్డ బాణంలా వెనకెవరో తరుముతున్నట్లు ప్రదక్షిణం చేయకూడదు. నిండు గర్భిణి నడిచినట్లుగా అడుగులో అడుగు వేస్తూ అడుగడుగునా దేవుణ్ణి స్మరిస్తూ ప్రదక్షిణలు పూర్తి చేయాలి. అర్ధరాత్రి మధ్యాహ్నము దైవదర్శనం చేసుకోకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు గట్టిగా నవ్వడము, అరవడము, ఐహిక విషయాలను గురించి మాట్లాడడము చేయకూడదు. గుడి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచాలి. కొంతమంది కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత కొబ్బరి చిప్పలను అక్కడే కొట్టి ఆ పెంకులను అక్కడే పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. భగవంతుణ్ణి కన్నులారా వీక్షించి కన్నులు మూసుకొని ధ్యానం చేయాలి. దేవాలయంలో మనము నిలబడి తీర్థం తీసుకోవాలి. దేవాలయంలో దేవుని దర్శనం అయిన తర్వాత గుడిలో కాసేపు కూర్చొని ఆ తర్వాతనే ఇంటికి వెళ్ళాలి. అంతేగాని హడావుడిగా దర్శనం చేసుకొని వెంటనే వెళ్ళిపోకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.